MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్ చూద్దాం. బీసీ కాపు కార్పొరేషన్ రుణాలకు మున్సిపల్ కార్యాలయం, ఎంపీటీఓ కార్యాలయంలో లబ్ధిదారులకు ఇంటర్వ్యూలు. భారీ ఎత్తున హాజరైన లబ్ధిదారులు, ఇంటర్వ్యూలు నిర్వహించిన బ్యాంకు ఉద్యోగులు. ఉచిత వైద్య శిబిరానికి మంచి స్పందన. స్థానిక సొసైటీ కాలనీలోని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రోగులకు ఉచిత వైద్య శిబిరం. వివిధ కార్పొరేషన్ రుణాలకు సంబంధించి మున్సిపాలిటీ పరిధిలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు రెండవ రోజు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఇక మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. ఇక నేడు madanapalle టౌన్ హాల్ నందు కార్పొరేషన్లో ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ బుధ గురువారాలలో వివిధ కార్పొరేషన్ రుణాలకు సంబంధించిన బ్యాంకు అధికారులచే దరఖాస్తులకు ఇంటర్వ్యూలు నిర్వహించామని అన్నారు. అర్హులైన అభ్యర్థులకు రాయితీ రుణాలు మంజూరు చేస్తామని అన్నారు. లబ్ధిదారులు కార్పొరేషన్ రుణాలను సద్వినియోగం చేసుకుని తగిన ఉపాధి ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించాలని అన్నారు.
ఏదో చేస్తున్నారు. పన్నెండే కదండి మీ పేర్లు.
ఈ నెల ఇరవై ఒకటిన శుక్రవారం రోజున madanapalle పట్టణంలోని దిగువ కంపెల్లిలో జీర్ణోద్ధరణ పనులు అదేవిధంగా పూర్తి చేసిన శ్రీ మారెమ్మ ఆలయంలో వైభవంగా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. బుధ గురువారాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించామని అన్నారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం టీటీడీ అధికారుల ఆధ్వర్యంలో జరుగుతుందని అన్నారు. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
స్మరిస్తూ భావిస్తారో ఆ సంకల్పం మీకు సిద్ధి అవ్వాలని గణపతి
దృష్టాంగరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం
శ్రయం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ముఖే ఆచమనం ఆచమనీయం సమర్పయామి స్నపయామి ఔపచారిక
బాగున్నారా?
మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి,
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
ఈరోజు దేవకం దేవకంపల్లి గ్రామం నందు తరతరా తరతరాలుగా వెలిసి ఉన్న శ్రీ మారమ్మ గారి దేవత యొక్క ఆలయం నవీకరణ చేయడం జరిగినది. ఇందులో భాగంగా ఈరోజు, రేపు, ఎల్లుండి అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమాలు జరుగును. ఈరోజు దీనికి స్వామీజీలు తిరుపతి నుంచి ఇక్కడ టీటీడీ వారు వేంచేసి ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం మొదలయ్యి ఇరవై ఒకటో తేదీ నాడు పూర్తవును.
అన్నదానము కార్యక్రమాలు.
ఇరవై ఒకటి నాడు అన్నదాన కార్యక్రమం వగైరా ప్రసాదములు వితరణ రోజు జరుగును. ఇరవై ఒకటి నాడు అన్నదానం కార్యక్రమం.
నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటైన ఆలయ కమిటీ సభ్యులు తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాల్సిందని రామసముద్ర మండలం వివాలేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు లోక్నాథ్ దీక్షిత్ మీడియాకు విన్నవించారు. గురువారం madanapalle ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా తాను ఆలయం వద్ద ఏర్పాటు చేస్తుండగా ఆలయ భూములను నిబంధనలకు విరుద్ధంగా అనుభవిస్తున్న నందకుమారు, మల్లికార్జున, శ్రీరాములు, కృష్ణప్ప తనపై దాడి చేశారని అన్నారు. అప్పటి ఆర్డీఓ, ఎంఆర్ఓ విచారణ చేసి నిందితులపై కేసు నమోదు చేయించారని అన్నారు. ఆలయంలో తన విధులను కూడా యథావిధిగా నిర్వహించుకోవచ్చు అని అధికారులు ఆదేశాలు ఇచ్చారని అన్నారు. అయితే ప్రస్తుతం శివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహణకై ఏర్పాట్లు చేసిన కమిటీ తనపై దాడికి పాల్పడ్డారా వారిని సభ్యులుగా చేర్చారని అన్నారు. దీంతో వారి నుంచి తనకు ప్రాణహాని ఉందని అన్నారు. ఉత్సవాలను కూడా అడ్డుపెట్టుకుని తనకు హత్య చేసేందుకు పథకం పన్నుతున్నారని ఆరోపించారు. ఐదు లక్షల కంటే తక్కువ ఆదాయం కలిగిన నియామకం కమిటీల నియామకం అవసరం లేదని అన్నారు. ఆలయ భూములను ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు అనుభవించడం నిబంధనలకు విరుద్ధమని అన్నారు. దీనికి విరుద్ధంగా వాలేశ్వర స్వామి ఆలయ ఉత్సవాలను నిర్వహణకు కమిటీ నియమించారని అన్నారు. ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఆలయ భూములను తమ ఆధీనంలో ఉంచుకున్నారని అన్నారు. అధికారులు స్పందించి ఆలయ భూములకు రక్షణ కల్పించాలని రక్షణ కల్పించాలని కోరారు.
ఓం నమ శివాయ. నేను అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం వలసముద్రం వద్ద వెలిసినటువంటి వాలీశ్వర స్వామి ప్రధాన అర్చకులు. నా పేరు ఏ లోక్నాథ్ దీక్షిత్.
గత ఇరవై మూడో సంవత్సరంలో ఆర్డీఓ ఆదేశాల మేరకు క్యూ లైన్లు ఏర్పాటు చేస్తూ ఉంటే ఆలయం అభివృద్ధి చెందుతుందని మా గ్రామస్తులు జి నందకుమారు, జి మల్లికార్జున అటువంటి వాళ్ళు క్యూ లైన్ అడ్డుకొని నన్ను కొట్టి దాడి చేసి నా పైన గాయపరిచి నేను రామసముద్రం పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత ప్రజల కోరిక ప్రకారము బ్రహ్మోత్సవాలు అన్నీ సక్రమంగా నిర్వర్తించి యథావిధిగా పూజా కైంకర్యాలు చేసుకుంటూ ఉంటే ఊర్లో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాలు నా పైన వారు దాడి చేసి దౌర్జన్యంగా బీగాలు పగలగొట్టి లాక్కొని వాళ్ళే మేమే పూజ చేసుకుంటాము అనేసి దౌర్జన్యం చేసినారు. ఇప్పుడు వారి వలన నాకు ఈ ప్రాణహాని ఉన్నది. ఇప్పుడు నేను వంశపారంపర్య అర్చకుడిని. నన్ను వాళ్ళు పూజా కైంకర్యాలకు అడ్డుకొని ఉత్సవ కమిటీ వేసే రూల్ లేకుండా కూడా ఎవరైతే నన్ను కొట్టి వాళ్ళపైన రెండు కేసులు ఎఫ్ఐఆర్లు ఉన్నాయో వాళ్ళనే కమిటీలో సభ్యులుగా పెట్టి నా పైన వాళ్ళు పూజా కైంకర్యాలకు అడ్డుకునే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దీన్ని వాళ్ళ వలన నాకు వాళ్ళ హత్యాయత్నానికి నా పైన కుట్ర పన్ని ఉన్నారు. వాళ్ళ వలన మా కుటుంబానికి ప్రాణహాని ఉన్నది. కావున మాకి హిందూ సంఘాలు కానీ ప్రజలు, భక్తులు, ప్రభుత్వము అందరూ కూడా మమ్మల్ని కాపాడవలసింది. ఆ దైవ కైంకర్యాలు సక్రమంగా నెరవేరేటటువంటి ఇట్లుగా అందరూ కూడా తోడ్పడాలనేసి మీడియా ముందు వచ్చి ఇప్పుడు మీకు తెలుపుకుంటున్నాను. లేకపోతే ఆత్మహత్య శరణ్యము. వంశపారంపర్యంగా మేము తాతల ముత్తాతల కాలం నుంచి ఐదు మైళ్ళు అడవిలో పోయేసి ఒంటరిగా మోడము కానీ మబ్బు కానీ చేసి పూజలు చేసుకునేటువంటి సందర్భాలన్నీ ఉన్నాయి. దీన్నంతా కూడా పోయిన సంవత్సరం ఏసీ గారు, ఈవో గారు అందరినీ కూడా వాళ్ళు నడవలేకపోతే ట్రాక్టర్లో నేనే స్వయంగా తీసుకెళ్ళి చూపించడం జరిగింది. వాళ్ళు మీడియా ముందర, ప్రెస్ ముందర కూడా అర్చకుడు చాలా కష్టంలో డ్యూటీ చేసినాడు, ఇటువంటి కష్టమైనటువంటి డ్యూటీ ఎక్కడా లేదని చెప్పడం జరిగింది. అది కూడా మీడియా ఇది వీడియో ఉన్నది, అది కూడా కావాలంటే మీకు సంప సమర్పిస్తాను. అటువంటి వీళ్ళని కమిటీ వేసి నా పైన దౌర్జన్యం చేసినటువంటి వాళ్ళని కమిటీ వేసి నా పైన దొంగల చేతికి కత్తిచ్చి నా పైన ఆత్మహత్యకి ఆత్మహత్య కానీ లేకపోతే హత్య ప్రయత్నమైన వాళ్ళు కుట్ర చేస్తూ ఉన్నారు. దీన్నంతా కూడా సంఘాలన్నీ కానీ ప్రజలు కానీ ప్రభుత్వం కానీ అందరూ కూడా మా కుటుంబాన్ని కాపాడాలనేసి మనవి చేస్తున్నాం.
స్థానిక సొసైటీ కాలనీలోని లయన్స్ క్లబ్లో గురువారం ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఇక వైద్య శిబిరానికి బెంగళూరుకు చెందిన ఆల్గోస్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ కజా జావేద్ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇక నొప్పి ఉన్న పేషెంట్లకు శస్త్రచికిత్స లేకుండా వైద్యం చేస్తామన్నామని అన్నారు. లయన్స్ క్లబ్ నిర్వహించిన వైద్య శిబిరంకు మంచి స్పందన లభించింది. ఇక ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు డాక్టర్ నివేదిత, ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ భాస్కర్ రాయుడు, ఇక ఏడీసీ గౌతమ్ రెడ్డి, ఇక auditor K S S Prasad, Lions Bhaskarachari, Mahesh Arun Kumar తదితరులు పాల్గొన్నారు.
వన్ మినిట్ బ్రదర్, మా బ్యానర్ వస్తుంది, ఒక్క నిమిషం. అన్నీ వచ్చేటట్టు అరుణ్
సరేనా? ఇది ఇప్పుడు నీది రాసాను కదా, అది అది ఒకసారి ఎక్స్రే తీసుకోండి. कमर में भी दर्द है। ये दो साल हुआ। Hello, good morning. ఈరోజు మేము ఆ, నేను డాక్టర్ ఖాజా జావేద్ ఖాన్ అని.
మీ పేరు చెప్పు.
ఈరోజు మేము ఒక మెడికల్ క్యాంప్ పెడుతున్నాము లయన్స్ I హాస్పిటల్లో. మేము వచ్చి ఆల్వాస్ పెయిన్ క్లినిక్ బెంగళూరు ఆ, నుంచి వచ్చాము. మేము వచ్చి పెయిన్ మేనేజ్మెంట్ డాక్టర్స్. ఎవరికైనా ఏమైనా నొప్పులు ఉంటే, ఇప్పుడు నెక్ పెయిన్, బ్యాక్ నొప్పి, అట్లాంటి ఏమైనా నొప్పి ఉంటే, knee pain, ankle pain, cancer pain, అవన్నీ మేము వితౌట్ సర్జరీ ట్రీట్మెంట్ చేస్తాము. ఎవరికి ఏమైనా ఆర్థరైటిస్ ప్రాబ్లము అట్లాంటివి ఏమైనా ఉంటే మేము చూసి పేషెంట్స్ని ఈ ఈ మెడికల్ క్యాంప్లో ఎగ్జామిన్ చేసి ట్రీట్మెంట్స్ అన్ని ఇస్తాము.
ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ డే వస్తాము.
ఎవ్రీ మంత్ వచ్చి మేము ఒక రోజు ఫిక్స్ చేస్తాము. ఆ రోజుకి వచ్చి పేషెంట్స్ని చూస్తాము. I request everybody to to basically come over here, show themselves and avail this opportunity.
Avail this.
And our specialization is without surgery, we try to treat all kinds of chronic pain.
ఈరోజు డాక్టర్ ఖాజా జావేద్ ఖాన్ గారు పెయిన్ స్పెషలిస్ట్ బెంగళూరు నుంచి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన madanapalle వాస్తవ్యులు, ఎప్పుడూ వెళ్ళిపోయి బెంగళూరులో సెటిల్ అయిపోయి యూఎస్లో ఎండీ చేసి తర్వాత ఇక్కడ వచ్చినారు. Without surgery, without any operation లేకుండా పెయిన్ తగ్గించే దాంట్లో ఆయన స్పెషలిస్టు. కాబట్టి ఇప్పుడే డాక్టర్ గారు కూడా మీకు చెప్పడం జరిగింది, ప్రతి నెల మొదటి మంగళవారం ఒక సిగ్నేచర్ ప్రాజెక్టుగా ఇది లయన్స్ I హాస్పిటల్లో ఇంకా ముందు ప్రారంభిస్తాం. ప్రతి నెలలో మొదటి మంగళవారం రోజు ఈ పెయిన్ క్లినిక్ అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి madanapalle ప్రజలు ముఖ్యంగా నాకు తెలిసి మనము ఇక్కడ ఈ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది, దానివల్ల వాటర్లో మనకు సాల్ట్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి. అందువల్ల మనకు న్యాచురల్గానే బాడీ పెయిన్స్, ఈ నీ పెయిన్స్, ఈ యాంకిల్ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీంట్లో మీరు ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి madanapalle ప్రజలు. అందుకే మేము క్యాప్షన్ కూడా చెప్పాను, నొప్పి లేని జీవితం ఆనందదాయకం. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎవరైనా సరే ప్రతి నెలలో ప్రతి మొదటి మంగళవారం ఈ క్యాంప్ కంటిన్యూగా చేస్తాం. మా లయన్స్ సంస్థల తరఫున, మా చైర్మన్ భాస్కర్ నాయుడు గారి తరఫున, మా ప్రసాద్ లయన్స్ ట్రస్ట్ సెక్రటరీ గారి తరఫున, అట్లాగే మా లయన్స్ సభ్యులందరి తరఫున కూడా ఈ క్యాంప్ కంటిన్యూగా జరిపేదానికి మేము సాయశక్తులు.
Madanapalle డివిజన్ పంచాయతీ అధికారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ గురువారం బహుజన సేన ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయ ఏవోకు వినతిపత్రం అందజేశారు. ఇక బహుజన సేవా వ్యవస్థాపకులు శ్రీ చందు మాట్లాడుతూ డిఎల్పిఓ ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని అన్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు చెందిన ఉద్యోగులకు సర్పంచ్లు సైతం వేధింపులకు గురిచేస్తున్నారని పేర్కొన్నారు. విచారణ పేరుతో ఇబ్బందులకు గురిచేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక ఈ విషయంపై ఉన్నతాధికారులు ఫిర్యాదు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆయనపై శాఖపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు విధుల నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఆయన వెంట బహుజన సేన నాయకులు పాల్గొన్నారు.
విషయం చెప్పేస్తా సార్. ఇది డిఎల్పిఓ గారి మీద కంప్లైంట్ సార్. ఆయన మేజర్ పంచాయతీలు ఏమైందంటే వాళ్ళు టార్గెట్ చేస్తారు. పర్సనల్గా ఫైల్స్ చెకింగ్ పేరుతో ఆఫీస్లో చెక్ చేయలేదు సార్. సార్ ఆధారాలతో సహా వీడియోతో సహా గతంలో ఈయన ఫైల్ని ప్రైవేట్గా ఎత్తుకొని పోతానని చెప్పి పేపర్లో వచ్చింది. స్టేట్లో ఫస్ట్ అంటే దేవతల ఊరికి బయట డబ్బులు ఓకేనా? అదే ఈ రోజున madanapalle డివిజన్లో చాలామంది ప్రభుత్వ అధికారులు ప్రజలకు సేవ చేస్తూ వాళ్ళ యొక్క ఉద్యోగ ధర్మంతో పాటు ప్రజాధర్మాన్ని కూడా నిర్వర్తించే అధికారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తిస్తాం, అభినందిస్తాం కూడా. కానీ అక్కడక్కడ కొన్ని చీడపురుగుల్లా ఒక అధికారి ఇక్కడ డిఎల్పిఓ గారు, డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ గారు ఎంక్వైరీల పేరుతో ఏదైతే మేజర్ పంచాయతీలు ఉంటాయో ఆ మేజర్ పంచాయతీల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అధికారులపైన, సెక్రటరీలపైన మరియు సర్పంచులపైన వారి యొక్క జులాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఈ విషయమై గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా హెచ్చరించడం జరిగింది. ఆయన పర్సనల్గా ఎంక్వైరీల పేరుతో ప్రభుత్వ ఆఫీసుల్లో ఎంక్వైరీ చేయాల్సిన ఫైళ్లను తన సొంత ఇంటికి తీసుకొని వెళ్ళి, ఆయన ఊరి చివరన ఒక ఇల్లు తీసుకొని ఆ ఇంటికి తీసుకొని వెళ్ళి రెండు మూడు రోజుల పాటు ఫైళ్ళు ఆ ఇంట్లో పెట్టుకొని తర్వాత ఫైళ్ళు ఒకటి రెండు మీకు మాయమయ్యాయంటూ అధికారులను బెదిరించి వారిని లొంగ తీసుకోవడం జరుగుతుంది. అక్కడక్కడ ఆయన ఆర్థికంగా చాలా ఇబ్బందులకు కూడా గురి చేసిన పరిస్థితి మా దగ్గర వాపోయారు. అన్ని సాక్ష్యాధారాలతో వీడియోలు గతంలో కూడా ఆయన మీద పేపర్లో చాలా కథనాలు కూడా రావడం జరిగింది. ఫైళ్ళను సొంతంగా తీసుకొని వెళ్తున్నానంటే ఆయన తనకు తానుగానే ఒప్పుకోవడం జరిగింది. సో ఆయన ఆగడాలు రోజు రోజుకి హెచ్చుమీరుతూ ఈరోజు కొంతమంది అధికారులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఏర్పడిందంటే వాళ్ళు వచ్చి వాపోతే ఈ రోజున ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. బహుజన సేన తరఫున ఈరోజు సబ్ కలెక్టర్ గారికి, ఆ ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులో ఏవో గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈయన పైన శాఖాపరమైన చర్యలు తీసుకొని ఆయన పైన తగు ఎంక్వైరీ చేసి ఆయన ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మానవీయ కోణంలో ఒక ప్రభుత్వ అధికారి యొక్క విధానాన్ని ఏ రోజు కూడా మంచి విధానాన్ని ఏ రోజు కూడా మేము తప్పులు పట్టము, ఎంకరేజ్ చేస్తాము. ఇది చెప్పి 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 పలుమార్లు పలు దఫాలుగా కూడా ఆయనకు అవకాశాలు ఇచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోయినారు. మరి అదే అలవాట్లకు అలవాటు పడ్డాడు కాబట్టి ఆయన మీద ఎంక్వైరీ చేయాల్సిందే. ఎంక్వైరీ చేసి తగు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి బహుజన్ సేనగా మేము డిమాండ్ చేస్తున్నాం.
madanapalle మండలం పరిషత్తు కార్యాలయంలో గురువారం బీసీ కాపుల కార్పొరేషన్ రుణాలకు అధికారులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఎంపీడీఓ తాజు మన్సూర్ ఆధ్వర్యంలో జరిగిన ఇంటర్వ్యూలకు సుమారు పద్నాలుగు వందల మంది పాల్గొన్నారు. ఇక ఇంటర్వ్యూలకు వివిధ బ్రాంచ్ల బ్యాంకు ఉద్యోగులు కూడా పాల్గొన్నారు.
అయిపోయినాక ఫోటోలు తీస్తారా? మేము ఉన్నప్పుడు తీస్తే మంచిదా?
ఎస్బీఐయా? ఇండియన్ బ్యాంక్, ఇండియన్ బ్యాంక్ వాళ్ళు ఉండారు. ఇదన్నా భలే బాగుంది పాపం లైన్ వెనక్కి.
madanapalle దిగువ కమ్మపల్లెలో గురువారం మారెమ్మ దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం భాగంగా అమ్మవారి విగ్రహంతో పాటు పోతురాజు విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
దేవుళ్ళు పెట్టేయమనకూడదా? తెచ్చేసి
శంకరా శంకరా
విగ్రహం తెస్తాం.
స్వామి లేడు, ఎవరు లేరే? స్వాములు, ఆ స్వామిని పిలుస్తా. స్వామి.
మీరేమంటారంటే మనం పాలు పెరుగు వేసిన తర్వాత కింద బేసు మెత్తబడుతుంది. కట్టేయండి దాన్ని. మూట కట్టారా? కట్టాలా, మూట కట్టి పెట్టాలా?
కట్టు, లూజ్గా కట్టు, టైట్గా కట్టు. వెనకాలకి ఈ రాయి తీసి
లేదు లేదు, సరిపోతుంది.
అత్త వాడుంది, గ్రాంట్ కాడుంది, కాడి కాడుంది.
స్వామి మైక్ మెసేజ్ పెట్టేసి.
ఏం చెప్పమన్నా?
అభిషేకం స్టార్ట్ అయింది. ఎవరన్నా పాలు.
madanapalle గ్రామంలో దిగువ కమ్మపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి మారమ్మ దేవాలయంలో నూతనంగా పురాతనమైనటువంటి దేవాలయమైనటువంటి మారమ్మ దేవస్థానంలో జీర్ణోద్ధరణ గావించి రేపటి రోజున ప్రతిష్టా కార్యక్రమం, కుంభాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి
ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఆ యొక్క అమ్మవారికి విశేషమైనటువంటి శాంతిగల ఆవాహన చేసి ప్రతిష్టా కార్యక్రమం, కుంభాభిషేక కార్యక్రమం నిర్వహిస్తారు.
అమ్మవారి విశేష దర్శనం,
అందులో భాగంగా రెండో రోజైనటువంటి ఈ రోజున పంచగవ్యారాధన, నవకలశ శ్రవణ, అనంతరము చండీ హోమము, మూలమంత్ర హోమము అనే కార్యక్రమాలు నిర్వహించి రాత్రికాలంలో రత్నన్యాసము, శయ్యాధివాసము, రత్నన్యాసము, బింబ ప్రతిష్ఠ అనే కార్యక్రమం ఈరోజు రాత్రి నిర్వహిస్తారు.
పంచగవ్య సయ్యాది
రేపు ఉదయమున మరల మూలమంత్ర హోమాలు నిర్వహి నిర్వ నిర్వహించి అనంతరం ఆ యొక్క కుంభజలాలతో అమ్మవారికి కళావాహన అభిషేక కార్యక్రమం నిర్వహిస్తారు.
కళావాహన
ఈ యొక్క కార్యక్రమంతో ఈ యొక్క జీర్ణోద్ధరణ గావించబడినటువంటి మారమ్మ దేవాలయం పునః ప్రతిష్టా కార్యక్రమంతో పూర్తవుతుంది.
అందరూ భక్తులు.
ఓం నమో వెంకటేశాయ. మన దిగువ కమ్మపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న మారమ్మ దేవస్థానంలో జీర్ణోద్ధారణ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్నది. ఈ ప్రతిష్ఠ మూడు త్రయాహ్నికంగా జరుగుతున్నది. నిన్న స్వామివారికి అనుగ్రహంతో అమ్మవారి విశేష హోమాలు, వాస్తు పూజ, వాస్తు హోమం, అంకురార్పణ కార్యక్రమాలు నిన్న జరిగాయి. ఈరోజు పంచగవ్యాదివాసం, చండీ హోమం, అమ్మవారి మూలమంత్ర హోమాలతో విశేషమైనటువంటి పూజలని నిర్వర్తించి అమ్మవారి బింబశుద్ధ్యర్థం ఈ కార్యక్రమంతో చేస్తారు. అదేవిధంగా ఈరోజు రాత్రి అమ్మవారికి గ్రామోత్సవం అయిన తర్వాత శయనాదివాసం, రత్నన్యాసం, కళాన్యాసం, అదేవిధంగా స్వామివారికి విశేషమైనటువంటి అనుగ్రహంతో రేపు ఉదయం సుముహూర్తాన తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి అమ్మవారికి కళావాహన, కుంభాభిషేకం మహోత్సవం నిర్వర్తిస్తూ ఉన్నారు. కావున యావన్ మంది గ్రామస్తులు, అదేవిధంగా అశేష భక్తజనం అమ్మవారి యొక్క ఉత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంపూర్ణమైన కృపా కటాక్షణాలు కలిగి అత్యంత మనోరమ్యమైనటువంటి ఈ విశేషమైన మహోత్సవంలో పాల్గొనాలని అందరికీ సవినయంగా కోరుతూ నమస్కారం తెలియజేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్ చూద్దాం. బీసీ కాపు కార్పొరేషన్ రుణాలకు మున్సిపల్ కార్యాలయం, ఎంపీటీఓ కార్యాలయంలో లబ్ధిదారులకు ఇంటర్వ్యూలు. భారీ ఎత్తున హాజరైన లబ్ధిదారులు, ఇంటర్వ్యూలు నిర్వహించిన బ్యాంకు ఉద్యోగులు. ఉచిత వైద్య శిబిరానికి మంచి స్పందన. స్థానిక సొసైటీ కాలనీలోని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రోగులకు ఉచిత వైద్య శిబిరం. ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. మరి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.